పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అనిన విని జనమేజయుండు వైశంపాయనునకిట్లనియే అని చెప్పగా విని జనమేజయుడు వైశంపాయనునితో ఇట్లా అన్నాడు. మయ భుజగ మోక్షణము నిర్ణయముగా నెరిగితిన్ ఎరుంగ నా కర్ధిత్వంబైనది నలుగురు శాంగకులై మోక్షణమెట్లు నిర్మల జ్ఞాన నిధి. నిర్మల జ్ఞానానికి నిధి వంటి ఓ వైశంపాయన మహర్షి, మయుడు అశ్వసేనుడు ఆ దావాగ్ని నుండి తప్పించుకున్న విధం పూర్తిగా తెలుసుకున్నాను. మందపాలుడి కుమారులైన నలుగురు శాంగకులు ఎట్లా తప్పించుకున్నారో తెలుసుకోవాలన్న కోరిక కలిగింది అని అడిగిన జనమేజయునకు వైశంపాయనుండిట్లనియే అని అడుగగా వైశంపాయనుడు జనమేజయునితో ఈ విధంగా అన్నాడు. జనపాల మందపాలుండను ముని ముఖ్యుండు తొల్లి అత్యుగ్ర తపంబొనరించే బ్రహ్మచర్యంబున దివ్య సహస్ర వర్షములు నైష్ఠికుడై. ఓ జనమేజయ మహారాజా, పూర్వం మందపాలుడనే మహాముని బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించి 1000 దేవతా సంవత్సరములు నిష్ఠతో భయంకరమైన తపస్సు చేశాడు. అమ్ముని యోగాభ్యాస వశమ్మున దేహంబు విడిచి చని పుణ్యుల లోకమ్ములు సొరగానక వడి త్రిమ్మరి దేవతలగాంచి ధృతినిట్లనియన్. ఆ మందపాల మహాముని యోగాభ్యాసం చేత శరీరం విడిచి వెళ్ళి పుణ్యలోకాలను ప్రవేశించలేక వెంటనే వెనుదిరిగి దేవతలతో ధైర్యంగా ఇట్లా అన్నాడు. నాకు పుణ్యలోకంబులు లేకుండా నేనేమి దుష్కృత్యంబు చేసితి అని నన్ అమ్మునీంద్రునకు దేవతలిట్లనిరి. నాకు పుణ్యలోకాలు లేకుండా పోవడానికి నేనేమి పాపము చేశాను అని అనగా ఆ ముని శ్రేష్ఠునితో దేవతలు ఇలా అన్నారు.
ఎంత తపంబొనరించియు సంతానము లేనివారు సద్గతి పొందంగాంతురే నీ తపమేటికి సంతానము వడయుము అరిగి సన్మునినాథ. పూజింపదగిన ఓ మునీశ్వర, ఎంత తపస్సు చేసినా సంతానము లేనివారు మోక్షాన్ని పొందగలరా? నీ తపస్సెందుకు? వెళ్ళి సంతానాన్ని పొందుము అనిన విని మందపాలుండు మర్త్యలోకంబునకు తిరిగి వచ్చి నాకున్ చెచ్చరన్ పెక్కండ్రు పుత్రులన్ ఏ విధంబునన్ పడయనగునో అని చింతించి పక్షులయందు వేగంబ అపత్యంబు పెద్దయగుటంజూచి తానును శాంగకుండై జరితయను లావుక పెంటియందు రమించి దానివలన జరితారి, సారిసృక్కు, అస్తంభమిత్రుడు, ద్రోణులను వారల నలువురు కొడుకుల పరమ బ్రహ్మ విధులను పడసి వారల ఖాండవ వనంబునన్ పెట్టి తన పూర్వ భార్య అయిన లపితయున్ తానును విహరించుచున్ ఒక్కనాడు ఖాండవ దహనోద్యతుండై వచ్చుచున్న అగ్ని భట్టారకుంగని అగ్ని సూక్తంబుల స్తుతించి ఇట్లనియే. దేవతలు ఆ విధంగా చెప్పగా విని మందపాలుడు మానవలోకానికి తిరిగి వచ్చాడు. త్వరగా తాను పుత్రులను పొందడం ఏ విధంగా సాధ్యమవుతుందో ఆలోచించాడు. పక్షులలో సంతానం చాలా ఎక్కువ కావడం చూసి తాను మగ లావుక పక్షి రూపం తాల్చినాడు. ఆడ లావుక పక్షి అయిన జరితతో సంభోగించాడు. జరితారి, సారిసృక్కు, అస్తంభమిత్రుడు, ద్రోణుడు అనే నలుగురు కొడుకులను గొప్ప బ్రహ్మజ్ఞానం కలిగిన వారిని కన్నాడు. వారిని ఖాండవ వనంలో ఉంచి తాను తన మొదటి భార్య అయిన లపితతో కలిసి విహరిస్తూ ఒకరోజు ఖాండవ వనాన్ని కాల్చే ప్రయత్నంతో వస్తున్న అగ్నిహోత్రుణ్ణి చూసి అగ్ని సూక్తాలతో ఆయనను స్తోత్రం చేసి ఇట్లా అన్నాడు. నీవఖిల ధర్మమూర్తివి, నా వీర్య ప్రభవులైన నలువురు సుతులన్ లావుకల కరుణగావుము పావక భువనోపకార పర్యాప్తమతీ అని నన్ అమ్మందపాలు ప్రార్థనం చేసి ఆ నలుగురు శాంగకులను అగ్నిదేవుండు రక్షించువాడయ్యన్. అంతన్ ఇట లోకానికి ఉపకారం చేయడంలో శక్తివంతమైన మనస్సు గలవాడా ఓ అగ్నిహోత్రా, నీవు పరిపూర్ణ ధర్మమూర్తివి. నా వీర్యం నుండి పుట్టిన నలుగురు కుమారులు లావుక పిట్టలను దయతో రక్షించుము అనగా ఆ మందపాలుని ప్రార్థన వలన ఆ నలుగురు శాంగకులను అగ్నిదేవుడు రక్షించినాడు. ఇక ఇక్కడ తనయుల నజాత పక్షులన్ అనల శిఖాభీతి చంచలాత్ములన్ ఎటయుంచననేరని బాలకులను జననియు వీక్షించి శోక సంతాపితయై రెక్కలు రాని పసివారిని, నిప్పు మంటలను చూసి భయంతో చలించే మనస్సు గలవారిని, ఎక్కడికి వెళ్ళలేని వారిని, పసివారు అయిన కుమారులను చూసి తల్లి కూడా మిక్కిలి దుఃఖించింది. వీరలదోడ్కొని పోవగనేరను బాలకుల్లబెట్టి నిర్దయ బుద్ధిన్ వీరల తండ్రి క్రియంచననేరను విధికృతము గడవనేరగలావే. వీరిని వెంట పెట్టుకొని పోలేను. వీరి తండ్రి వలె దయ లేకుండా ఇక్కడే విడిచి వెళ్ళలేను. విధికృతం తప్పించుకోవడం ఎవరికి సాధ్యం? ఇది ప్రళయాగ్ని ఓలె దెసలెల్లను గప్పగ విస్ఫులింగముల్ వదలక వాయుసారథి జవంబున తానిట వచ్చన్. ఏమి సేయుదు సుతులారా ఈ బిలము నొయ్యన పోయి చొరుండు దీని గప్పెద ఘనపాంసుజాలముల భీమశిఖావలి తాకకుండగన్. కొడుకుల బ్రహ్మవిత్తముల కోరిన ఎట్టుల వీరి నల్వురన్ పడసితిన్ ఇమ్మహాత్ములన్ అపాయమునొందకయుండ పెంచుచున్ నడపు మటంచు నన్ను మునినాథుడు మీ జనకుండు పంచి ఇప్పుడ ఎటయేని బోయే హుతభుక్ ప్రళయంబుదలంపకక్కటా హుతభుక్ ప్రళయంబు తలంపక అక్కటా అని దుఃఖితయ్యున్న తల్లింజూచి అగ్రతనయుండైన జరితారి ఇట్లనియే. మునీశ్వరుడైన మీ తండ్రి కోరుకున్నట్లు బ్రహ్మజ్ఞానం కలవారిని నలుగురు కొడుకులను కన్నాను. ఈ మహాత్ములకు అపాయము కలగకుండా పెంచుమని నన్ను ఆజ్ఞాపించి అగ్ని ప్రమాదాన్ని తలపక ఈ ప్రమాద పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎక్కడికో వెళ్ళినాడు అని దుఃఖించే తల్లిని చూసి పెద్ద కొడుకైన జరితారి ఇట్లా అన్నాడు. బిలము సొచ్చితిమేని నందెలుక జంపు ఇందయుండితిమేని తానేర్చునగ్ని ఎలుకచే చచ్చుకంటెన్ ఈ జ్వలన శిఖల క్రాగి పుణ్యలోకంబులగాంతుమేము. మరియు మాంసపిండంబులమయ్యున్న మాకు బిల ప్రవేశంబున మూషక భయంబు నియతంబు, ఇందయుండినన్ అగ్ని భయంబు సంశయితంబు. ఎట్లనినా జ్వలనంబు వాయువశమున తొలగుడు జీవనము మాకు దొరకును కృత్రంబుల సంశయయుత కార్యంబులు కర్తవ్యములు నియతములు వర్జ్యముల్.
కావున నీవు మెచ్చిన చోటికి పోవనోపము. మా వలని మోహంబు విడిచి అరుగు. మేము దహన క్లేశంబునన్ పొందినను నీవు జీవించి పుత్రులం బడయనోపుదువు. నీ పుణ్యవశంబున మాకున్ అగ్ని భయంబు తొలంగెనేని నీవు మా యొద్దకు వచ్చి ఎప్పటి అట్ల రక్షింతువని కొడుకులెల్ల మ్రొక్కినంజూచి జరితయు బాష్పపూరిత నయనయై ఆసన్న తరు గుల్మ గహన దహన మహోత్సాహుండై వచ్చు హవ్యవాహనుంజూచి ప్రాణభయంబున గగనంబున కెగసిచ్చనెన్. అంతా కలుగులోకి ప్రవేశిస్తే అందులో ఎలుక మమ్మల్ని చంపేస్తుంది. ఇక్కడే ఉన్నామా అగ్నిదేవుడు కాలుస్తాడు. ఎలుక చేత చావడం కంటే అగ్నిజ్వాలలలో పడి మాడి పుణ్యలోకాలకు పోవటం మాకు చాలా మేలు కదా అమ్మా. అంతేకాక మేము మాంసముద్దలమై ఉన్నందున నేల బిలములో ప్రవేశిస్తే ఎలుక వలన ప్రమాదం తప్పదు. ఇక్కడే ఉంటే అగ్ని భయం అనుమానాస్పదం. ఎట్లా అంటే మంట గాలి వశాన తొలగిపోతే మేము బ్రతుకుతాము. కష్ట సమయాలలో బాధ కలిగితే కలగవచ్చు, లేకుంటే తప్పిపోవచ్చు అని అనిపించే పనులు చేయతగినవి. బాధ తప్పదు అని అనిపించే పనులు విడవదగినవి. అందువలన మేము నీవు చెప్పినట్లు బిలములోకి వెళ్ళము. నీవు మా మీద మమకారాన్ని వదలి వెళ్ళుము. మేము కాలిపోయినా నీవు జీవించి మళ్ళీ పుత్రులను పొందగలవు. నీ పుణ్యం వలన మాకు అగ్ని భయం తొలగిపోతే నీవు మా వద్దకు వచ్చి ఎప్పటిలాగా రక్షిస్తావు అని కొడుకులంతా మ్రొక్కగా వారిని చూసి జరిత కన్నీరు నిండిన కన్నులు కలదై ప్రక్కనున్న చెట్లను, పొదలను, అడవులను దహించడానికి ఉత్సాహంతో వస్తున్న అగ్నిహోత్రుణ్ణి చూసి ప్రాణభయంతో ఆకాశానికి ఎగిరి వెళ్ళింది. నలుగురు నాలుగు వేదముల మంత్రములొప్ప బ్రహ్మముఖములు ఓలెన్ వెలయంగ సంస్తుతించుచున్ అలఘులు మాక భయమభయమనిరి అయ్యనలున్. ఆ మహాత్ములైన శాంగకులు నలుగురు బ్రహ్మదేవుని నాలుగు ముఖాల వలె నాలుగు వేదాల మంత్రాలతో గొప్పగా స్తోత్రం చేస్తూ మాకు అభయం ఇమ్మని అగ్నిహోత్రుణ్ణి ప్రార్థించినారు. అగ్నిదేవుండప్పుడు మందపాలు ప్రార్థనందలంచి అన్నలుగురు శాంగకులునున్న వృక్షంబు భక్షింపక పరిహరించిన జరితయు దానింజూచి సంతసిల్లి కొడుకుల యొద్దకు వచ్చి సుఖంబుండెన్. అంతనక్కడ మందపాలుండు పురందరు వనంబు దహను చేత దగ్ధంబగుట ఎరింగి అందున్న జరితను పుత్రులందలంచి అతి దుఃఖితుండై లపితకిట్లనియే.
అగ్నిదేవుడు మందపాలుని ప్రార్థనను గుర్తు తెచ్చుకొని ఆ నలుగురు పిట్టలున్న చెట్టును భక్షించకుండా వదిలివేయగా జరిత దానిని చూసి సంతోషపడి కొడుకుల దగ్గరకు వచ్చి సుఖంగా ఉన్నది. అప్పుడు మందపాలుడు దేవేంద్రుని ఖాండవవనం అగ్నిదేవుని చేత కాల్చబడినట్లు తెలుసుకొని దానిలో ఉన్న తన భార్యాపుత్రులను తలచి మిక్కిలి దుఃఖించి తన మొదటి భార్య అయిన లపితతో ఇట్లా అన్నాడు. తరుణులన్ అజాత పక్షుల చరణంబులు లేని వారి శాంగేయుల నల్వుర నొక్కతే ఎటదోడ్కొని అరుగంగా నేర్చు జరిత ఆపద గడవన్. చిన్నవారు, రెక్కలు కూడా రానివారు, కాళ్ళు రానివారు అయిన శాంగేయులు నలుగురిని జరిత ఒక్కతే ఆపద గడచేటట్లు ఎక్కడికి తీసుకుని వెళ్ళగలదు? మరచునొకో మరవకుండియు నెరుగకయుండునొకో అనలుడెరిగియునెడనే మరునొకో పుత్రులగావక గురుకొని నమ్మంగనగునే క్రూరాత్ములకున్. అగ్నిహోత్రుడు నా ప్రార్థనను మరచిపోతాడేమో, ఒకవేళ మరవకపోయినా నా పుత్రులైన పిట్టలను గుర్తించలేకపోతాడేమో, లేదా గుర్తించిన సమయం వచ్చినప్పుడు ప్రయత్నించి రక్షించక మోసగిస్తాడేమో. దుర్మార్గులను నమ్మతగదు కదా అనిన విని లపిత ఇట్లనియే. అతని మాటలు విని లపిత ఇట్లా అన్నది. నా యొద్దన ప్రార్థించిన వాయుసఖుండపుడు నీకు వరదుండై శాంగేయుల నలువురగాతును ధీయుతయని పలికే మరచితే మునినాథ. ఓ మునీశ్వర, నా ఎదుట నీవు ప్రార్థించినప్పుడు ఆ అగ్నిదేవుడు నలుగురు కుమారులను నలుగురు పిట్టలను రక్షిస్తానన్న సంగతి మరిచిపోయినావా? ఆలికి నెయ్యుండవై దాని యోగక్షేమం బరయందలంచితి, అది పులుగు ఎటయేనియున్ పరచున్ కాక ఏమి అయ్యడు వగవకుండుము అని నా మందపాలుండు మందస్మిత వదనుండగుచు వశిష్ఠునట్టి పురుషునైనన్ అరుంధతి అట్టి భార్య అయినను నిర్నిమిత్తంబున స్త్రీ విషయంబునందు సంశయింపకుండదు. ఇది స్త్రీలకు నైజంబ అని పలికి లపిత వీడ్కొని ఖాండవంబునకు వచ్చి పుత్ర సహితయై కుశలిని అయి ఉన్న జరితంజూచి సంతుష్టుడై నిజేచ్ఛన్ అరిగెన్. అగ్నిదేవుండు ఇట్లు నిర్విఘ్నంబున ఖాండవ వన ఔషధంబులు ఉపయోగించి విగత రోగుండై కృష్ణార్జునుల దీవించి చనియన్. అంత భార్య మీది ప్రేమతో నీవు దాని యోగక్షేమాలు విచారిస్తున్నావు. అది పక్షి, ఎక్కడికైనా పరుగెత్తగలదు, దానికేమీ కాదు, చింతించకు అని లపిత అనగా మందపాలుడు చిరునవ్వుతో వశిష్ఠుని వంటి పురుషున్నైనా అరుంధతి వంటి భార్య కూడా స్త్రీ విషయంలో అనుమానించకుండా ఉండదు, ఇది స్త్రీలకు సహజమే అని లపితను వదలి ఖాండవానికి వచ్చి కొడుకులతో కూడి క్షేమంగా ఉన్న జరితను చూసి తృప్తి పొంది తన ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళాడు. అగ్నిదేవుడు కూడా ఏ ఆటంకం లేకుండా ఖాండవ వనంలోని మందులను ఉపయోగించి రోగం తొలగిపోగా కృష్ణార్జునులను దీవించి వెళ్ళినాడు. అతిమానుషమత్యద్భుతమతి దుష్కరమైన కేశవార్జున కృతి గోపతి చూచి మెచ్చి సురపరివృతుడై చనుదెంచే కృష్ణ విజయుల కడకున్ అనఘులు నరనారాయణులనన్ ఆదియుగంబునన్ సురాసురనుతులైయునునప్పుడు మనుజులగుటను వినయంబున మ్రొక్కిరమర విభునకునంతన్. ఇంద్రుండున్ ఉపేంద్ర అర్జునులన్ అతి స్నేహంబున కౌగిలించుకొని అర్జునునకున్ ఆగ్నేయ వారుణ వాయవ్యాది దివ్య బాణంబులిచ్చి వీనికెప్పుడు ఇష్ట సఖుండవై ఉండుము అని కృష్ణున్ ప్రార్థించి దివ్య విమానారూఢుండై దివిజ అప్సరోగణ సేవితుండై దివంబున కరిగెన్. ఇట వాసుదేవార్జునులు మయున్ తోడ్కొని మగిడి ఇంద్రప్రస్థపురంబునకు వచ్చి ధర్మరాజునకు మ్రొక్కి ఖాండవ దహన ప్రకారంబు చెప్పి మయున్ చూపి సుఖంబుండిరి అని. జనమేజయ జనపాలునకు అనఘ చరిత్రునకు ప్రీతుడై వైశంపాయనుడు ఆది పర్వ కథ ఎల్లను నిమ్ముగ చెప్పెన్ అని విలాస మహేంద్ర. మానవులు చేయలేనిది, మిక్కిలి ఆశ్చర్యకరమైనది, మహోత్కృష్టమైనది అయిన కృష్ణార్జునుల ఘనకార్యాన్ని చూసి మెచ్చుకుని దేవేంద్రుడు దేవతలంతా తన చుట్టూ చేరిరాగా వారి వద్దకు వచ్చాడు. పుణ్యాత్ములు తొలి యుగంలో నరనారాయణులుగా ప్రసిద్ధి పొంది దేవదానవుల చేత స్తుతింపబడిన వాళ్ళైనా అప్పుడు మానవులు కావడం వలన కృష్ణార్జునులు దేవేంద్రునికి వినయంతో మ్రొక్కినారు. ఇంద్రుడు కూడా కృష్ణార్జునులను మిక్కిలి ప్రేమతో కౌగిలించుకుని అర్జునునికి ఆగ్నేయం, వారుణం, వాయవ్యం మొదలైన దివ్య అస్త్రాలను ఇచ్చి నీవు ఈ అర్జునునికి ఎల్లప్పుడూ ప్రియమిత్రుడవై ఉండుమని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించి దివ్య విమానం ఎక్కి దేవతలు అప్సరసలు తనను సేవిస్తుండగా స్వర్గానికి వెళ్ళినాడు. ఇక్కడ కృష్ణార్జునులు కూడా మయుణ్ణి వెంటబెట్టుకొని మళ్ళీ ఇంద్రప్రస్థపురానికి వచ్చి ధర్మరాజుకు మ్రొక్కి ఖాండవం కాలిపోయిన విధం చెప్పి మయుణ్ణి పరిచయం చేసి సుఖంగా ఉన్నారు.
అని విలాసంలో దేవేంద్రుని వంటి వాడవైన ఓ రాజరాజ నరేంద్ర, పుణ్యచరిత్రుడైన జనమేజయ మహారాజుకు వైశంపాయనుడు ప్రీతితో ఆదిపర్వ కథను అంతా ఇంపుగా చెప్పినాడు అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పినాడు.